ఆషాఢ మాసంలో telagapindi ఖచ్చితంగా తినాలి. telagapindiతో మునగాకును కలిపి తినచ్చు, అలాగే బీరకాయను కూడా కలిపి తినచ్చు. telagapindi మునగాకు కూర ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ చేశాను, లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను. ఇది చాలా సింపుల్గా అయిపోయే కూరే. సో ఈ కూరని ఎలా చేస్తున్నానో చూడండి. దాంతోపాటు నేను ఒక స్టోరీ కూడా చెప్తాను. ఇంకా మనం స్టోరీలోకి వెళ్దామా? ఒకప్పుడు ఒక కుండల వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర రెండు కుండలు ఉండేవి. రోజు ఆ రెండు కుండల్లో వాటర్ నింపుకొని చెరువుగట్టు నుంచి ఇంటి వరకు వచ్చేవాడు. అలా ఒకరోజు ఒక కుండ పగులుతుంది. అయినా సరే కుండల వ్యాపారి ఆ కుండను పడేయకుండా రెండు కుండల్లోనూ వాటర్ తెచ్చేవాడు. ఆ పగిలిపోయిన కుండలోంచి సగం వాటర్ మాత్రమే వచ్చేది. దాంతో ఒకరోజు కుండ క్షమాపణలు కోరుతుంది. దానికి నవ్విన అతను, మనం వచ్చే దారిలో నేను పూల విత్తనాలు నాటాను. రోజు నీ వైపుగా వచ్చే దారంటా నీళ్లు పడి ఆ విత్తనాలన్నీ మొక్కలయ్యాయి. ఇప్పుడు పువ్వులు కూడా పూస్తున్నాయి. కాబట్టి నీ వల్ల ఉపయోగం లేదు అని అనుకోవద్దు అని చెప్పాడు. మన జీవితం ఎంతో అందమైనది, ముఖ్యమైనది. ఒకరు ఏదో అన్నారని మనల్ని మనం తక్కువ చేసి చూసుకోకూడదు.